హలో ఫ్రెండ్స్, మీకోసం meesho నుంచి మంచి మంచి ప్రోడక్ట్స్ తెచ్చేసాను. అవి ఏంటో చెక్ చేద్దామా రండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. Welcome to our channel. So first time కనుక నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలా చేస్తే నేను చేసే వీడియోస్ మీకు ముందుగానే వచ్చేస్తాయి. సో కామెంట్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. మీరు చేసే కామెంట్ వల్ల నాకు కొంచెం ఇంకా బూస్టప్ అవుతుంది. లైక్ చేసి కామెంట్ చేయండి. సో మీరు ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తెస్తాను. ఇంకా meesho నుంచి మంచి మంచి ప్రోడక్ట్స్ మీరు అడిగిన ప్రోడక్ట్స్ రివ్యూ కూడా నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఈ రోజు ఏం తీసుకొచ్చాను meesho నుంచి అని చెప్పేసి చూపిస్తాను అనమాట. సో ఇది ఏంటి, చలికాలం కాబట్టి చలికాలంలో మనకి ఏంటి కావాల్సింది? సో స్వెటర్ అన్నమాట. సో అమ్మాయిలకి పిచ్చి పిచ్చిగా నచ్చే కలర్ పింక్ కలర్. సో నేను పింక్ కలర్ తీసుకున్నా అనమాట. ఇదైతే నిజం చెప్తున్నా ఎంత బాగుంది అంటే, అది meeshoలో ఎంత క్వాలిటీగా అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ. బయట అయితే 800, డిమార్ట్ లో అక్కడ అయితే 800 తక్కువ ఉండదు. సో మనకి meeshoలో చాలా తక్కువ ప్రైస్ వస్తుంది. సో ప్రైస్ కూడా నేను ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. సో ఇంకా చూడండి ఎట్లా ఉంది, మనకి స్మూత్ అన్నమాట. హాయిగా ఎచ్చగుంది అనమాట. సో చూడండి ఇది ఇంకా మనం క్యాప్ పెట్టుకుంటే దీంట్లో నుంచి కనిపిస్తాము. నేను అసలు ఎంత బాగుంది, ఎంత క్వాలిటీ వస్తుంది అని అసలు అనుకోలేదు అనమాట. సో చూడండి ఈ చెవులు వచ్చినాయి అనమాట. ఇంకా జిప్ కూడా ప్రొవైడ్ చేసేది దీనికి, జిప్ అన్నమాట. సో ఇది టోటల్ గా ఇలా ఉందన్నమాట. ఇది బ్యాక్ సైడ్ అండ్ ఇది ఫ్రంట్ సైడ్. సో ఇప్పుడు చలికాలంలో ఇంకా ఇప్పుడు చలి ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి ఇది తీసుకున్నారంటే అసలు ఎంత ఎచ్చ ఉందంటే చూడండి అంత బాగుంది. <laughs> సో లేట్ చేయకుండా ఇదైతే తీసేసుకోండి. ఇంకా మీకు ఈ ప్రోడక్ట్స్ లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. మీకు ఏమేమి కావాలో ఆ ప్రోడక్ట్స్ అన్ని కొనేసేయండి, ఓకేనా? సో ఈ పింక్ కలర్ అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేది black colour. Black colour wow so అన్నమాట. సో బ్లాక్ కలర్ ఇదన్నమాట. బ్లాక్ కలర్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. సో చూడండి ఎంత బాగుంది, సేమ్ అన్నమాట, కలర్స్ డిఫరెంట్. ఇది బ్లాక్ కలర్, ఇంతకు ముందు చూపించింది పింక్ కలర్. సో బ్లాక్ ఇష్టం ఉన్న వాళ్ళకి బ్లాక్ తీసుకోవచ్చు, పింక్ అంటే పింక్ కలర్ కూడా తీసుకోవచ్చు అనమాట. సేమ్ కాస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంది అంతే.
సో దీనిది కూడా రేట్ నేను స్క్రీన్ పైన ఇస్తాను. సేమ్ దానిలాగానే దీన్ని కూడా జిప్పు ప్రొవైడ్ చేసారు. సో ఇదన్నమాట. ఇది కూడా చాలా అంటే చాలా ఎచ్చ ఉంది అనమాట. సో దీనికంటే పింక్ బెస్ట్ క్వాలిటీ విషయంలో. ఇది కొంచెం క్వాలిటీ విషయంలో ఏం బాగానే ఉంది, కాకపోతే దీనికంటే పింక్ బెస్ట్ అన్నమాట. నాకు పింక్ అయితే ఎక్కువ నచ్చింది. సో బ్లాక్ ఇష్టం ఉన్న వాళ్ళు బ్లాక్ తీసుకోవచ్చు, పింక్ ఇష్టం ఉన్న వాళ్ళు పింక్ తీసుకోవచ్చు. సేమ్ దీనికి కూడా చెవులు వచ్చినాయి. సో హ్యాండ్స్ అన్నమాట. ఇది ఫ్రంట్ సైడ్ అండ్ ఇది బ్యాక్ సైడ్. సో చాలా బాగుంది, తీసేసుకోండి. ఇంకొకటి వచ్చేసి నేను మదర్ నైటీస్ అయితే ఆర్డర్ పెట్టినా అనమాట. సో చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, అక్క మదర్ నైటీస్ రివ్యూ ఇవ్వండి అని చెప్పేసి మెసేజ్ చేస్తున్నారు అనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పేసి నేను మదర్ నైటీస్ అయితే ఆర్డర్ పెట్టినాను. దీని కాస్ట్ అండ్ దీనిది కూడా స్క్రీన్ షాట్ అనేది నేను ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను. నాకు కాంబో ఆఫర్ లో 3 వచ్చినాయి అనమాట. 3 అంటే చాలా మంచి ప్రైస్ లో పడినాయి నాకు. ఇంత తక్కువ ప్రైస్ లో మనం బయట తీసుకుంటే ఖచ్చితంగా ఒక్కటి 600 ఉంటది, మినిమం ఒక 600 అయితే ఖచ్చితంగా ఉంటది అనమాట. సో మనకైతే చాలా తక్కువ ప్రైస్ లో మీషోలోనే వచ్చేసినాయి. క్లాత్ విషయంలో కూడా చాలా బాగుంది అనమాట. దీంట్లో మనకు సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నేను ఎం సైజ్ పెట్టినాను. సో చూడండి హ్యాండ్స్ అయితే ఇవి ఇట్లా వచ్చినాయి. సో దీనికైతే ఫుల్ లెంత్ కూడా వచ్చేసింది అనమాట. గేరా కూడా చాలా బాగుంది. అంటే అంత తక్కువ కాస్ట్ లో వస్తున్నాయి, గేరా ఏమైనా తక్కువ ఉంటుందేమో అనుకున్నారు. సో చూడండి చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ విషయం అయితే ప్యూర్ కాటన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కదా. సో ప్యారెట్ గ్రీన్ పైన మనకి ఇట్లా ఫ్లవర్స్ లాగా ఇచ్చేసిర్రు అనమాట. చాలా బాగుంది. కాస్ట్ విషయంలోకి వచ్చిన మనం ప్రైస్ విషయంలో చూసుకున్నా, ఇంకా క్లాత్ విషయంలో క్వాలిటీ విషయంలో చూసుకున్నా చాలా బాగుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్. ఈ 3 అనేది కాంబో ఆఫర్ లో తీసుకున్నా అనమాట. 800 కి పడినాయి. సో చూడండి ఇదనమాట. సో జిప్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు, ప్రతి డ్రెస్ కి జిప్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మనము పిల్లలు, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు బయటికి ఈజీగా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా వేసుకుని వెళ్ళొచ్చు అనమాట. అసలు జిప్ ఉన్నట్టు తెలియట్లేదు అనమాట దీనికి. అరే జిప్ ఉంది అని మనం ఓపెన్ చేసే వరకు కూడా దీనికి జిప్ ఉందని తెలియదు అనమాట. సో అట్లా ఉంది. సో సేమ్ క్లాత్ విషయంలో అయితే క్లాత్ అయితే చాలా మెత్త ఉంది, ప్యూర్ కాటన్. సో చూడండి ఇదైతే హ్యాండ్ అనమాట. దీనికైతే మొత్తం గోల్డ్ తోని ప్రింట్ వర్క్ ఇచ్చేసారు అనమాట. సో చూడండి ఇలా ఉంది. చూడండి మీకు లెంత్ కూడా చాలా బాగా ఇచ్చారు. సో ఇది లెంత్ అనమాట. సో ఇది ఫ్రంట్ అండ్ ఇది బ్యాక్.
సో ఇది అయిపోయింది. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్, ఇది కూడా చాలా బాగుంది. సో చూడండి మనకైతే బటర్ఫ్లైస్ వచ్చేసినాయి ప్రింట్. సో ఇదైతే గేరా చూడండి ఎంత బాగా ఇచ్చిండో, పెద్ద గేరా ఇచ్చేసిండు. ఇంకా హ్యాండ్స్ సేమ్, అన్ని సేమ్ సైజ్ వచ్చినాయి అనమాట. సో దీనికి కూడా జిప్స్ ప్రొవైడ్ చేసిండు. చూడండి జిప్స్ అయితే దీనికి కూడా ఉన్నాయి. ఇదన్నమాట. క్వాలిటీ విషయంలో ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు, కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, అంత బాగున్నాయి అనమాట. సో చూడండి ఒకటి navy blue and red colour and parrot green colour. ఇవే కాదు మీకు కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా మీకు ఏ కలర్ నచ్చితే అది తీసుకోవచ్చు అందులో. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కాంబో ఆఫర్ అన్నమాట. సో ఇదేమో ప్యాంట్, ఇదేమో చున్నీ. నేను మా పాపకి ఒకసారి చున్నీ తీసుకొని వచ్చిన, ఓన్లీ చున్నీయే 300 పడింది. ఇద్దరు పాపలకి చున్నీ రెండు తీసుకున్నా అనమాట. ఒక పాప 350 పడింది, ఈమెది ఒకటి 300 పడింది. మొత్తం 650 రూపీస్ పడింది అనమాట. సో చూడండి మనకైతే ఎంత తక్కువ ప్రైస్ లో, ఆ ప్రైస్ లోనే మనకి కాంబో సెట్ వచ్చేసింది. మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఈజీగా. సో ఇదైతే చున్నీ అనమాట, pant and yellow colour dress. దీనికైతే స్లీవ్స్ ఇవ్వలేదు, స్లీవ్లెస్ ఇచ్చిర్రు అనమాట. సో ఇదేమో గ్రీన్ కలర్. సో ఇది చూసేద్దాం ఫస్ట్. గ్రీన్ కలర్ నాకు చాలా బాగా నచ్చింది. వైట్ ఉన్న వాళ్ళు వేసుకుంటే ఏంటంటే మనకి ముఖంలో కడ వచ్చేస్తుంది అనమాట, చాలా బాగుంది. సో ఇలా ఉందన్నమాట. ఇంకొకటి దీనికి లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసిర్రు. <laughs> దీనికైతే లైనింగ్ వచ్చింది అనమాట లోపల, అండ్ హ్యాండ్స్ కూడా ఇచ్చారు. సో చూడండి హ్యాండ్స్ కూడా వచ్చినాయి, మనం మనకు నచ్చినట్టు కుట్టించుకోవచ్చు. సో ఇంకొకటి వచ్చేసి ఎల్లో కలర్ కదా, సో అది కూడా చూపిస్తా. సో ఇదైతే బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఫంక్షన్స్ కి పూజాస్ కి వేసుకొని ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా బాగుంది. మనకి ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత మంచి క్వాలిటీలో మీషోలో అయితే అసలు నమ్మరు మీరు, అంత బాగున్నాయి అనమాట. ఇంకొకటి వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. సో దీనికి ఏంటంటే హ్యాండ్స్ ఇవ్వలేదు, జస్ట్ స్లీవ్లెస్ ఇచ్చిర్రు అనమాట. సో ఇదన్నమాట. సో చూడండి ఇంకేంటంటే మనకి నాట్స్ కూడా ఇచ్చిర్రు, దానికి కూడా ఇచ్చిర్రు, గ్రీన్ కలర్ దానికి కూడా ఇచ్చిర్రు, ఎల్లో కలర్ దానికి కూడా ఇచ్చిర్రు. సో ఇవి ఇచ్చిర్రు అనమాట. ఇదేమో బ్యాక్ సైడ్, ఇదేమో ఫ్రంట్ సైడ్. స్లీవ్స్ వేసుకున్న వాళ్ళకి చాలా బాగుంటది. ఇంకా కొంతమంది స్లీవ్ వేయరు కదా, వాళ్ళకి ఇంకేదైనా క్లాత్ తీసుకొని హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోవచ్చు. సో దీనికైతే హ్యాండ్స్ ఇవ్వలేదన్నమాట, లైనింగ్ అయితే ప్రొవైడ్ చేసిర్రు. నెక్స్ట్ వచ్చేసి ప్యాంట్.
మనకు ఒక లెగ్గింగ్ కొనాలంటే 299 రూపీస్ ఉంది బయట. సో చూడండి మనకి 600లో ఎన్ని వచ్చేసినాయో, 2 tops and pant and chunni. So chunni చూపిస్తాను చూడండి. సేమ్ చున్నీస్ నా దగ్గర ఉన్నాయి రెండు, ఇదే కలర్ సేమ్ క్వాలిటీ కూడా ఇదే. కాకపోతే దానికి ఏంటంటే ఇట్లా పూసలు అతికబెట్టేసి వచ్చినాయి, స్టోన్స్ లాగా అతికబెట్టేసి వచ్చినాయి. దీనికి స్టోన్స్ రాలే అంతే. అది ఒక్క చున్నీ 350 రూపీస్ పడింది. చూడండి మనకి లెంత్ కూడా చాలా బాగా ఇచ్చారు ఈ చున్నీ కూడా, చాలా పెద్దగా వచ్చింది చున్నీ. సో ఇదన్నమాట చున్నీ, ప్యాంట్, 2 టాప్స్, ఇది మొత్తం కలిసి మనకి 600లో వచ్చినాయి. సో ఇవి అన్నమాట ఈ డ్రెస్సెస్. ఇంకొకటి నేను ఏం తీసుకున్నా అంటే ఇంట్లోకి కిచెన్ లోకి చాలా రోజుల నుంచి ప్లాస్టిక్ the వాడుతున్నా అనమాట. 3 years అవుతుంది అనుకుంటా వాడబట్టి. సో అది బ్లాక్ అయిపోయింది, ఎంత తోమినా వైట్ అవ్వట్లేదు. ఇంకొకటి తీసుకుందాము అనుకున్నా, బట్ ప్లాస్టిక్ వద్దు, వుడ్ లో తీసుకుందాం అని చెప్పేసి తీసుకున్నా అనమాట. సో నేను ఎలా వస్తుందో ఏమో, చెక్కదు కదా, ఏమన్నా డ్యామేజ్ వస్తుందేమో అది ఇది రివ్యూలో చూసినా ఒక దగ్గర డ్యామేజ్ వచ్చింది అనమాట. సో నాకు కూడా డ్యామేజ్ వస్తుందేమో అని భయపడ్డా, బట్ డ్యామేజ్ అయితే రాలేదు. సో ఇదన్నమాట చూడండి ఎంత బాగుంది, చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంది, నిజంగా చాలా బాగుంది. చూడండి మీకు కూడా కనిపిస్తుంది కదా, ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే రాలేదు. ఇంకా మన చెక్కలు బయటకు వెళ్ళినట్టు ఉంటది కదా పూస పూస, అట్లా కూడా లేదనమాట. చాలా బాగుంది. నేను ఈ ప్రోడక్ట్స్ లింక్స్ అన్ని కూడా మీకు డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏ ప్రోడక్ట్ కావాలంటే లింక్ క్లిక్ చేస్తే చాలు, డైరెక్ట్ మీరు ఆ ప్రోడక్ట్ దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. సో ఇంకెందుకు లేటు, మీకు నచ్చిన ప్రోడక్ట్స్ ఏంటి, నేను ఇన్ని వీడియోస్ సారీ ఇప్పుడు నేను ఇన్ని క్లాత్స్ చూపించినాను, ఇన్ని ప్రోడక్ట్స్ చూపించినాను కదా, మీకు నచ్చిన ప్రోడక్ట్ ఏంటి కామెంట్ చేయండి. మీకు ఏ కలర్ డ్రెస్ నచ్చింది, గ్రీన్ ఎల్లోనా, ఏ స్వెటర్ నచ్చింది, బ్లాకా పింకా. సో ఇంకా మదర్ డ్రెస్సెస్ చూపించిన కదా, అవి కూడా ఏది నచ్చినాయో, మీకు ఏది నచ్చితే అది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏది ఎట్లాంటి రివ్యూస్ కావాలి మీషో నుంచి నాకు కామెంట్ చేయండి. ఇంకొకటి నా ఇన్స్టా ఐడి వచ్చేసి kethayadav1324. So ఆ ఐడికి మీరు మీషో నుంచి డైరెక్ట్ గా నాకు లింక్స్ పంపించినా సరే నేను అవి చూసి మీకు రివ్యూ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా friends, bye friends, thank you for watching, please subscribe.